అందరికీ మరనాత. బైబిలు మిషను విశ్వాసుల ప్రత్యేకత ఏదనగా దేవుని గూర్చిన వాక్యమును బట్టి సంతోషించుట, స్వంత ఇహలోక జీవిత సమస్యలు ఆశీర్వదములు కాకుండా కేవలం దేవుడు దైవలక్షణములు, దైవ మహిమ యేసుక్రీస్తు ప్రభుని ధ్యానమాటలు దాచుకునే పరిశుద్ధ నైజములో జీవిస్తూ ఉంటారు. ఇట్టి ఏర్పాటులో ఉన్నవారు మరింత మెళకువ కలిగి రాకడ మహిమలోనికి వెళ్ళుటకు మరొకసారి బైబిలు మిషను ప్రత్యక్షత దినమును జ్ఞాపకము చేసుకుందాము. బైబిలును బయటికి తీసిన లూథరన్ మిషనులో దేవదాసు అయ్యగారు అత్యంత గౌరవ యాజక వృత్తిని సుఖముగా కొనసాగిస్తున్న కాలములో పరలోక త్రియేక దేవుని పరిశుద్ధాత్మ దర్శన నడిపింపు కలిగి పరిశుద్ధాత్మ అభిషేక అభ్యాసము అను పత్రికను ప్రచురించిరి. మోషే ఏకాంతముగా కొండపై దేవునితో ఉండిపోయినట్లు, యూదులు గోనెపట్ట ధరించి ఉపవాసముతో ఉన్నట్టు సన్నిధిలో ఉండగా దేవుని రాకడ ప్రత్యక్షతను చూచెను. దేవుడు త్వరలో రానేన్నాడని ద్వితీయాగమనము అను బూర ఊదిరి. దేవుని ప్రత్యక్షతను సూర్యుడస్తమించని బ్రిటిష్ రాజ్యానికి పరిచయం చేయుటకు అభయాని అను పత్రికను ప్రచురించిరి. దైవాజ్ఞను బట్టి అయ్యగారు యువరాజువలే వచ్చి దేవుడు తన వ్రేలితో గాలిలో వ్రాసి చూపించిన బైబిలు మిషనును స్థాపించిరి. దేవునితో మాట్లాడు అనుభవము మాత్రమే కాక ఆయన శిలువ శ్రమలో దినదిన పాలిభాగస్థులై గెత్సెమనే కొండపై ప్రభువు ప్రార్థనా శ్రమను చూచినవారు. దైవ సన్నిధిలో ఉన్న భాగ్యములు మనకు సంపదగా ఇవ్వడానికి సన్నిధి అభ్యాస ప్రచురణలు పంచిపెట్టిరి. అనేక ప్రాంతాలలో విరివిగా పత్రికలు ప్రచురించి ఇతర రాష్ట్రాలలో కూడా రాకడ బోధలు చేసిరి. పరమగీతార్థము, ప్రకటన గ్రంథ వివరము, కీర్తనలు, పద్యములు, అన్ని కాలములకు, అన్ని లోకములకు, అన్ని జనాంగములకు సరిపడు ప్రార్థనలు ప్రచురించి నేర్పించిరి. సకల ఆరాధన క్రమము, క్రైస్తవ పండుగలు స్థాపించిరి. యోబుకు కొంతకాలం శరీర శ్రమ, కాని అయ్యగారు ప్రతిదినము హృదయ శ్రమను యోబు కంటే ఎక్కువ శ్రమలు పొందినను బోధించుట, స్వస్థత కార్యములు మానలేదు. మరణము వరకు అవిశ్రాంతముగా విశ్వాసులను దీవించుట మానలేదు.
అయినను 120 సంవత్సరములు జీవించి సువార్త విషయములో యువరాజు వలె సేవ చేసెను.
భారము ఎక్కువైనందున ఏక సమయములో పలుచోట్ల బోధించిరి. మానవాళిని పాపము లేని ఏదేను బృందావనములో పెంచాలని ఆ మహిమానుభూతిని వధువు సంఘమునకు రుచి చూపించిరి.
మానవాళిని బహుగా ప్రేమించి భూలోకములోనే కాక పాతాళ లోకములో కూడా రక్షణ మార్గమును బయలుపర్చిరి.
అనాది నుండి అనంతము వరకు దైవ సంకల్పమును మనకందించిన అయ్యగారికి మనమెంతో రుణస్థులము.
ప్రభువైన యేసుక్రీస్తు పొందిన శ్రమ యొక్క మహిమను వధువు చూచుటకు తగిన వర్తమానములను అయ్యగారు తేజస్సుతో అందరికీ అందించునుగాక. ప్రభువు భూలోక ఆలయ పరిశుద్ధ స్థలములో ప్రవేశింపక ఇక్కడ శ్రమ పొందినను పరలోక మహిమ సింహాసనాసీనులాయెను.
వధువు కూడా మహిమ అంతస్తు స్థానము వైపు చూచుచు మిషను గౌరవమును కాపాడు మెళకువ కలిగి క్రీస్తు ప్రభుని జీవముతో నిండుకుననుగాక.
ఆమేన్. అన్ని సంఘములు గొప్పగా పెరిగి మేఘమెక్కుటకు, బైబిల్ మిషనును భూలోకమునకు పరిచయము చేయుటకు, విలువైన దైవ సమాచారమును అన్ని భాషలలో అందించుటకు, ట్రాన్స్లేట్ చేయబడినవి సరిచూచుటకు ఆయా భాషలు తెలిసిన సహకారులు కావలెను. ప్రార్థించండి. దేవుడు మీ జీవితములో సమృద్ధి కలుగజేయునుగాక. మరనాత.
Lord, you established, you spread it worldwide. Oh Lord, only you reveal Bible Mission, glory to you. To you and your mission, eternal victory, eternal victory, eternal victory.